Praise the Lord. ఈరోజు వాక్యాంశము రెండో కొరింథీ పత్రిక పదమూడో అధ్యాయం ఐదో వచనం. మీరు విశ్వాసము గలవారై ఉన్నారో లేదో మిమ్మల్ని మీరే శోధించుకుని చూచుకొనుడి. ఆమెన్. ప్రభు ఈ వాక్య భాగం నుండి ఈరోజు మనతో ఏం మాట్లాడుతున్నారో చూద్దాం. విశ్వాసం విషయము ఇంకా మిమ్మల్ని మీరే శోధించుకోండి అని పౌలు మరి కొరింథీ సంఘానికి రాస్తూ చెప్తున్నాడు. మరి సహోదరి సహోదరుడా, ఈరోజు నీవెటువంటి వ్యక్తివి? నీవు నీ దేవునిలో పరిపూర్ణ విశ్వాసం కలిగిన వ్యక్తివేనా? నీ విశ్వాసం నిజంగా పరిపూర్ణమైనదేనా? నీ విశ్వాసం నిమిత్తమై నిన్ను నీవే పరీక్షించుకోవాలని నీకు తెలుసా? విశ్వాస భ్రష్టత్వం నీలో లేకుండా నీవు చూసుకోవాలని నీకు అర్థమవుతుందా? ఎందుకంటే విశ్వాసము అనేది మరి నిజంగా దేవుణ్ణి సమీపంగా చేర్చగలుగుతుంది. ప్రతి క్రైస్తవుడు కూడా విశ్వాసాన్ని పిలువబడతాడు. ఎందుకంటే క్రీస్తులో పరిపూర్ణ విశ్వాసం కలిగి ఉన్నాడు కనుక. నీవు కూడా ఇటువంటి పరిపూర్ణ విశ్వాసం కలిగి ఉండాలి. నీవు నీ విశ్వాసాన్ని కడ వరకు, అనగా ఆయన రాకడ వరకు లేదా నీ మరణం వరకు కాపాడుకుంటేనే నీకు ఆయన రాజ్య వారసత్వం దొరుకుతుంది. కాబట్టి నీవు ఎంతమాత్రం కూడా అవిశ్వాసం నీలో ఏలుబడి చేయకుండా చూసుకో. ఆయన ఉన్నాడని, ప్రతి విషయంలో కూడా నీకు సహాయం చేస్తాడని విశ్వాసంతోనే నీవు ముందుకు సాగు. నీ విశ్వాసాన్ని బట్టి నీవు పరిపూర్ణతలోకి నడవగలుగుతావు. అనేకులు ఇంకా క్రీస్తు వైపుకి నీ విశ్వాసాన్ని బట్టి మరి నీవు క్రీస్తు వైపుకి వాళ్ళని తిప్పగలుగుతావు. ప్రతి కార్యంలో కూడా నీ విశ్వాసాన్ని బట్టి నీకు విజయం కలుగుతుంది. నీ విశ్వాసాన్ని బట్టి ప్రభువు మహిమ తెచ్చుకుంటారు. క్రీస్తుకి ఘనత మహిమ రావాలంటే కేవలం నీవు ఆయన్ని విశ్వాసంతో ప్రార్థించినప్పుడే జరుగుతుంది. నీలో అవిశ్వాసం ఉంటే ఇప్పుడే తొలగించి పరిపూర్ణమైన విశ్వాసం కలవాడవై లేదా కలదానివై ముందుకు వెళ్ళు. ప్రభు నీకు తప్పకుండా సహాయం చేస్తారు. ఆమేన్.